సో మన దాని టైం కోసం ఎదురు చూసా ఇప్పుడు నెగ్గాలి కనుక తగ్గవలసిన టైంలో తగ్గాం ఇప్పుడు నగ్గవలసిన టైంలో తగ్గేదే లేదు సో కాబట్టి నేను రూల్స్ని ఫాలో అవ్వండి అని కేవలం ఏదైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయో ఏదైతే న్యాయ సంహితలో ఉందో ఆ రూల్స్నే ఫాలో కావాలి అని చెప్పి అడగాల్సిన దుస్థితి ఈ పనికి మన ప్రభుత్వం వలన వచ్చింది మరి అందుకని మరి గతంలో ఇదే ఆర్డర్ జస్టిస్ మాలవేందర్ రాయ్ గారు అటువంటి మంచి ఆర్డర్లు వాళ్ళని ఇక్కడ ఉంచలేదు వీరిని ట్రాన్స్ఫర్ చేయించుకున్నట్టుగా ఉన్నారు పట్టుబట్టి దురదృష్టం మరి ఆర్డర్స్ ఉన్నాయి రూల్స్ ఫాలో అవ్వమని అడిగా ఉంటే రూల్స్ ఫాలో అవ్వమని అడిగితే దానికి కూడా ఎవరో రెడ్డి మహేశ్వర్ రెడ్డి మరి నిన్న కోర్టులో అసలు ఈ కేసులేమి ఇప్పుడు ఏమి కేసులు లేనప్పుడు ఇటువంటి వాటిని ఎందుకు ఎంటర్టైన్ చేయాలి అంటే ట్రాక్ రికార్డు అమ్మా అక్కడ ట్రాక్ రికార్డు దైదురు బాబు మీ ట్రాక్ రికార్డు ఆ మీద రేపు పదహారు కేసులో ఇంట్లో పెట్టారు కదా ఎందుకు పెట్టాల్సి వచ్చింది అన్నీ ఒకటే వన్ ఫిఫ్టీ త్రీ ఏ ఎవరి మధ్యలో తెచ్చి అరే అన్ని కులాలని అన్ని మతాలని నా అంతగా గౌరవించేవాడు ఈ రైకాపా పార్టీలో ఒకడైనా ఉన్నాడా అటువంటి నా మీదే నేను కొన్ని కులాలకు కొన్ని మతాల మతాలకు వ్యతిరేకం అని చెప్పి అన్యాయంగా కేసులు పెట్టారే సరే అవన్నీ కూడా మరి బిలో సెవెన్ ఇయర్ సెక్షన్లే సో కాబట్టి ఫార్టీ వన్ నోటీస్ తప్ప అంతకంటే ఏం చేయకూడదు ఉన్న రూల్సే ఫాలో అవమన్నా దేశద్రోహం కేసు లేదు ఇప్పుడు నా చుట్టూ మీడియా అందరూ ఉండాలని కూడా నేను మీడియాని కోరుకుంటున్నా ఎవ్రీ మూమెంట్ ఎవ్రీ సెకండ్ టైమర్తో సహా నేను పబ్లిక్లో ఉన్నప్పుడు రికార్డ్ చేయించే ఫెసిలిటీ సిస్టమ్ నేను పెట్టుకున్నాను మీడియా కాదు మా ఫోటోగ్రాఫర్లు కూడా ప్రతి క్షణం వీడియో తీస్తారు తప్పుడు కేసులు పెట్టడానికి అవకాశం లేకుండా నా వంతు జాగ్రత్తలు ఎందుకంటే మా బంగారం మంచిది కాదు కాబట్టి మా ప్రభుత్వం అలాంటిది కాబట్టి నా జాగ్రత్తలు నేను తీసుకుంటాను ఎందుకంటే చాలామంది మిత్రులు నాకు ఫోన్ చేసి సార్ వీళ్ళు వరస్ట్ ఫెలోస్ అండి అని కొంతమంది ఇంకొన్ని వరుస్ట్గా మాట్లాడారు అనుకోండి ఏమన్నా మీడియా ముందు చెప్తే బాగోదు సో రాజుగారు మీరు రావక్కర్లేదు అవసరం ఏముంది అన్నా కూడా నేను నెగ్గాల్సిన సమయం వచ్చింది కాబట్టి తగ్గాల్సిన సమయం అయిపోయింది కాబట్టి నేను రేపు ఉదయం పదిన్నరకు రాజమండ్రిలో ల్యాండ్ అయ్యి నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ అయినా మరి మా జిల్లా హెడ్ క్వార్టర్స్ అయినా భీవరానికి నేను కారు ప్రయాణం క్వైట్గా ఎవరైనా కలవడానికి మార్గం వచ్చేవారంటే వారికి ఆస్కారం పెట్టి మా నియోజకవర్గ ప్రజలకి ఇప్పుడు ఏదైతే చెప్పానో నన్ను కలిసిన వారికి ఎందుకు నేను రాలేకపోయాను రాలేకపోయినా ఎలా నిత్యం అందరికీ అందుబాటులో ఉన్నాను ఇవన్నీ కూడా చెప్పడం నా బాధ్యత కనుక చెప్తాను సరే మా వాళ్ళు కొంతమంది స్థానిక కళాకారుల్ని ప్రవేశపెట్టే అవకాశం కూడా ఉంది మరి ఆ కళాకారులకు కూడా మరి వారి మనసును రంజింపు చేసే విధంగానే మరి మా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తారు వారు నిజమైన వ్యక్తులుగా వస్తే నిజంగా చెప్తారు మరి కళాకారులు వస్తే మరి కళలను గౌరవించాలి కాబట్టి ఇటువంటి కళాకారులను కూడా మరి తగు సత్కారం చేయవలసిన బాధ్యత ఉంటుంది నేను చూద్దాం ఇప్పుడు అటువంటి వెకిలి వేషాలు వేసే మంత్రులకి మంత్రి పదవులు లేవు సో కాబట్టి అవి కూడా ఉండకూడదని కోరుకుంటున్నాను మీరు కూడా స్థానిక కళాకారులారా మనం పాటించండి పోతున్నాయి పోతున్నాయి రథ చక్రాలు పోతున్నాయి ఇన్నాళ్ళు తొక్కేసిన జగన్నాథ రథచక్రాలు పోతున్నాయి పోతున్నాయి సో కాబట్టి పోలీసు మిత్రులు ఇంకొద్ది మంది స్థానిక కళాకారులు కాస్త సంయమను పాటించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఇక నేను ఏదైతే మరి నిన్న ఆర్గ్యుమెంట్స్ ఎన్ఆర్కే అంటే అరాచకం ఈ రాష్ట్ర ప్రభుత్వం అరాచకం చేస్తుంది ఆర్టికల్ ట్వంటీ వన్ని అండర్ ఆర్టికల్ ట్వంటీ వన్ నేను న్యాయ సూత్రాలను అనుసరించాలి అని చెప్పి పిటిషన్ వేయటం జరిగింది దానికి కూడా అబ్జెక్ట్ చేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాది ఎం రెడ్డి మహేష్ రెడ్డి మహేశ్వర్ రెడ్డి అంటే వాళ్ళ కుచ్యుత బుద్ధిని మీరు అర్థం చేసుకోండి అని మా సీనియర్ న్యాయవాది వైవి రవిప్రసాద్ గారు చాలా స్పష్టంగా కోర్టులో చెప్పడం జరిగింది న్యాయమూర్తి గారు మరి ఈరోజు మధ్యాహ్నం నేను ఉదయం వస్తుంది అనుకున్నా ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకి బహుశా ఆ తీర్పు వెలువడే అవకాశం ఉంది అడిగింది ఏమీ లేదు న్యాయాన్ని ఫాలో అవ్వమని అన్నాం న్యాయాన్ని ఫాలో అవసలసిన అవసరం లేదు రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి అన్యాయం తప్పితే ఎవరికి న్యాయం ఏనాడు చేసి ఎరుగని ఈ రాష్ట్ర ప్రభుత్వం న్యాయాన్ని పాటిస్తుందా పాటించమని చెప్పాలా అని అంటారా చెప్తారా చెప్పినా చెప్పకపోయినా రూల్ పోలీసులు ఫాలో అవ్వాల్సిందే అయినా వీళ్ళు పనికిమాను వాళ్ళు కాబట్టి నేను చెప్పించే ప్రయత్నం చేశా ఆ ప్రయత్నంలో నేను సఫలమైన సఫలం కాకపోయినా నేను రేపు నా నియోజకవర్గానికి వెళ్తున్నాను దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పార్లమెంటరీ వ్యవస్థలో ఎన్నికలు మొదలైన తర్వాత రిపబ్లిక్ ఆఫ్ ఇండియాలో ఇంత దరిద్రంగా దేశం తీసుకున్న రాష్ట్రం ఇప్పటి వరకు లేదు వన్ ట్వంటీ ఫోర్ ఏ ఏ టెర్రరిస్టులకు రాష్ట్రాన్ని కోల్చాలి దేశాన్ని దేశానికే సంబంధం అని అటువంటి వారి మీద పెట్టారు కానీ ఒక ఎలక్టెడ్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మీద కానీ ఒక ఎలక్టెడ్ అసెంబ్లీ అంటే ఎన్ ఎమ్మెల్యే మీద కానీ ఈ వన్ ట్వంటీ ఫోర్ ఏ ఇప్పుడు దాకా ఈ భారతదేశంలో ఎవ్వరూ పెట్టాల ఆఖరికి జైలతో కూడా పెట్టాలి ఆ ఘనత ఆ కీర్తి మరి ముఖ్యమంత్రి ఏడుగురు సందింటి జగన్మోహన్ రెడ్డి గారికి వారి పక్క సమయంలో నుంచి వచ్చిన మరి పోలీస్ అధికారులకు ఇంకొద్ది మంది సలహాదారులకు ఎలా వచ్చిందో ఆ ఐడియా మరి నిజంగా వాళ్ళు బుర్రలు తీసుకెళ్ళి మరి మ్యూజియంలో పెట్టాలి ఒక ప్రజాప్రతినిధి మీద ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించిన ప్రజాప్రతినిధి కదా బ్రిటిష్ నాటి చట్టాన్ని తీసుకొచ్చి దేశానికి సంబంధించిన చట్టాన్ని ఒక రాష్ట్రానికి తన్ను తాను క్వీన్ ఆఫ్ ఇంగ్లాండ్గానో లేదో కింగ్ ఆఫ్ ఇంగ్లాండ్గానో ఊహించుకొని మరి పెట్టిన ఆ దిక్కుమాలిన కంప్లైంట్ అది పెట్టింది పెట్టి తప్పుడు కేసు పెట్టి మరి తీసుకెళ్ళి దారుణంగా హింసించి ఒక ముఖ్యమంత్రి వీడియో చూసి క్రూరంగా ఆనందించాడంటే ఇప్పుడు మన ఈడియా మీరు ఇలాంటి వాళ్ళ గురించి వెళ్ళాం మరి వాళ్ళని మరి ప్రాక్టికల్గా ప్రజలకి చిన్న శాంపుల్గా చూపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు ఎనీయో అయిపోయిందమ్మా అయిపోయింది ఏదో అయిపోయింది ఎన్నికలు వస్తున్నాయి మీ ఎన్నిక మీరు చూసుకోండి మా ఎన్నిక మేము చూసుకుంటాం నిర్ణయం ప్రజలదే సో అంచేత ఇంకా మీ ప్రభుత్వం ఎవరో కోలదీయవలసిన అవసరం లేదు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మీ ప్రభుత్వాన్ని ఉంచాలా కోల్చాలా అన్నదే ప్రజల నిర్ణయం అంచేత ప్రజలందరినీ మీరు ఈ ప్రభుత్వాన్ని కోల్చాలనుకుంటున్నారంటే ఓటు హక్కే ఉండదు సో అంచేత డెమోక్రసీ మీద నమ్మకం ఉంచి ఇంకెటువంటి సిల్లి ప్రయత్నాలు చేయకండి హుందాగా ఉండండి మేము హుందాగా ఉంటాం మేము హుందాగానే ఉన్నాం హుందాగానే ఉంటాం ఎలక్షన్ క్యాంపెయిన్ మీ రాజకీయం మీద చేసుకోండి మా రాజకీయం మేము చేసుకుంటాం అని మరొక్కసారి సందింటి వారికి విన్నవిస్తూ వారి సలహాదారులకు కూడా సరైన సలహాలు ఇవ్వమని ఇక్కడి నుంచి అయినా ఈ రెండు నెలలైనా సరైన సలహాలు ఇవ్వమని తెలియజేస్తూ మరి ఆ టాపిక్ పక్కన పెడదాం